చెందిన కలికోట లక్ష్మణ్ కొడుకు అభినయ్ ఆరోగ్యం కిడ్నీలు చెడిపోయినందున అట్టి కలికోట శేఖర్కు ఆర్థిక సాయంగా వేములవాడకు చెందిన my Vemulawada trust స- సభ్యులు ఈరోజు సిటీలకు వచ్చి వారి సంస్థ నుండి ఒక పదివేల రూపాయలు విరాళంగా వేయడం జరిగింది.
అభినయ్.
ఈ సభ్యులకు కానీ, వారికి కానీ, వారు చేసే కార్యక్రమం కానీ మేము అందరం సుభాష్ నగర్ నుండి వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.
నువ్వు మాట్లాడు బా, నువ్వు మాట్లాడు.
నువ్వు మాట్లాడతావా ఇంకా? నువ్వు మాట్లాడే
ఇట్లా ఏం లేదు, నిన్న పోస్ట్ పెట్టినా.
నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు, నేను చేసి.
ఏమో బా, నేను నాదంతా చేతలతో ఉంటుంది. మా బావ మాటలు మాట్లాడతాను.
అభినయ్, కలికోట అభినయ్.
జిల్లా గ్రామంలోని సుభాష్ నగర్కు చెందిన కలికోట అభినయ్ ఆరోగ్యరీత్యా రెండు కిడ్నీలు చెడిపోవడంతో తన ఆర్థిక స్థితిగతులు సరిగా లేనందున my Vemulawada charitable ట్రస్ట్ను ఆశ్రయించి మాకు ఆర్థిక సాయం అందించాల్సిందిగా కోరారు. మేము మా ట్రస్ట్ ద్వారా ఇప్పటి వరకు చాలామందికి ఆర్థిక సాయం అందించాం. మా ట్రస్ట్ సభ్యులు ఏ విధంగా అయితే కోఆపరేట్ చేస్తున్నారో అదేవిధంగా ఈ అబ్బాయి కూడా ఒక పదివేల ఆర్థిక సహాయాన్ని మా ట్రస్ట్ ద్వారా అందజేయడం జరుగుతుంది. My Vemulawada charitable trust గ్రూపులో పోస్ట్ చేయగానే మాకు ఆర్థిక సాయం అందించి ఆ అబ్బాయి ఆరోగ్యం కుదుటపడాలని అందరి ఆశీస్సులు అందజేయడం మాకెంతో గర్వకారణం. అదేవిధంగా రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు ఆ అబ్బాయి పైన ఉండి ఆయురారోగ్యాలతో మంచిగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము. ఈ ఆర్థిక సహాయం అందించడానికి కోఆపరేట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ట్రస్ట్ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.